Hello friends, welcome to Grasp the Knowledge. మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
ఈరోజు మనం ఈ వీడియో ద్వారా ఏం తెలుసుకోబోతున్నామంటే tenth క్లాస్ తర్వాత ఏం చేయాలి. tenth క్లాస్ రిజల్ట్స్ అనేవి వచ్చినాయండి. tenth క్లాస్ తర్వాత చాలా ఆప్షన్స్ ఉన్నాయి. Intermediate, polytechnic, I T I, triple I T, ఇట్లా చాలా కోర్సెస్ ఉన్నాయి. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు గుర్తుకొచ్చేది Intermediate. మరి ఇంటర్మీడియట్లో ఏమేమి కోర్సెస్ ఉన్నాయి, admission ప్రొసీజర్ ఏ విధంగా ఉందో మనం ఈరోజు తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంటర్మీడియట్లో ఏమేమి కోర్సెస్ ఉన్నాయి మనం ఒకసారి చూసుకున్నట్టయితే M P C, maths, physics, chemistry, BiPC, biology, physics, chemistry, C E C, civics, economics, commerce, H E C, history, economics, civics, M E C, mathematics, economics, civics. మరి నెక్స్ట్ వచ్చేసి వొకేషనల్ కోర్సెస్. ఈ ఇంటర్లో కూడా వొకేషనల్ కోర్సెస్ ఉన్నాయి. అవి ఏంటంటే మనకు medical lab technician, multipurpose health worker M P M P H W, commercial garment technology C G T, electrical technician E T, construction technology C T, computer science C S, accounting and taxation A and T, tourism and hospitality management T and H M, agricultural crop production A C P, livestock management and dairy technology L M and D T. మరి ఈ యొక్క inter courses మరియు ఇంటర్ వొకేషనల్ కోర్సెస్ తీసుకోవాలనుకుంటే ఎక్కడెక్కడ, I mean intermediate colleges ఏ ఏ డిపార్ట్మెంట్లో ఎన్నెన్ని ఉన్నాయో మనం ఈరోజు తెలుసుకుందాం. ఒకసారి చూసుకున్నట్టయితే ఈ Intermediate కాలేజెస్ వచ్చేసి Telangana government junior colleges Telangana government junior colleges వచ్చేసి నాలుగు వందల ఇరవై, అప్రాక్సిమేట్గా నాలుగు వందల ఇరవై ఉన్నాయండి. అదేవిధంగా Telangana social welfare residential junior colleges colleges వచ్చేసి రెండు వందల ముప్పై ఎనిమిది ఉన్నాయి. Telangana tribal welfare residential junior colleges వచ్చేసి నూట పద నూట పద్నాలుగు ఉన్నాయి. అదేవిధంగా residential Telangana residential junior colleges వచ్చేసి ముప్పై ఐదు ఉన్నాయి. Telangana B C welfare residential junior colleges వచ్చేసి రెండు వందల అరవై ఒకటి ఉన్నాయి. Telangana minority welfare residential junior colleges వచ్చేసి రెండు వందల నాలుగు ఉన్నాయి. మరి ఈ యొక్క ఇంటర్ కాలేజెస్కి admission ఏ విధంగా ఉన్నదంటే తెలంగాణ గవర్నమెంట్ జూనియర్ కాలేజెస్ వచ్చేసి త్రూ ఆన్లైన్ అప్లికేషన్, వీళ్ళు ఒక ఆన్లైన్ అప్లికేషన్ ఇచ్చినారు. అదేవిధంగా మీకు కావాల్సిన ఏదైతే జూనియర్ కాలేజెస్ ఉందో అక్కడ కూడా మీరు వెళ్ళి అప్లై చేసుకోవచ్చు.
అదేవిధంగా టిఎస్డబ్ల్యూఆర్జేసి ఏదైతే Telangana social welfare residential junior colleges ఉన్నాయో వాటికి వచ్చేసి tenth class మార్క్స్ మీద మీకు admission ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఎవరైతే తెలంగాణ సోషల్ వెల్ఫేర్ స్కూళ్ళలో చదువుకున్న విద్యార్థులకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తున్నారండి. ఫస్ట్ ప్రిఫరెన్స్ అయిపోయిన తర్వాత then దాంట్లో ఉన్న అంటే ఆ స్కూల్లో చదువుకున్నారు కాబట్టి వాళ్ళని కొంచెం ఎంకరేజ్ చేయడానికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చిన తర్వాత ఏవైతే అడ్మిషన్స్ ఫిల్ అయిన తర్వాత మిగిలిపోయిన సీట్లు ఉంటాయి, వేకెన్సీస్ ఉంటాయో ఆ వేకెన్సీస్ బట్టి మనకు ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ ఇతర అంటే ఎవరైతే స్టూడెంట్స్ బయట చదువుకున్నారో వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళి ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ తీసుకోవడం జరుగుతుంది. అదే విధంగా టీటీడబ్ల్యూఆర్జేసి, టీటీడబ్ల్యూఆర్జేసి అంటే Telangana tribal welfare residential junior కాలేజ్కి వచ్చేసి tenth class మార్క్స్ మీద మనకు ఇవ్వడం జరుగుతుంది. సేమ్ యాజ్ it social welfare ఏ విధంగా ఉందో ట్రైబల్ వెల్ఫేర్ ట్రైబల్ వెల్ఫేర్ లో కూడా అదే విధంగా ఉండే ఛాన్స్ ఉన్నది. ప్రస్తుతానికి అదే స్కూల్లో చదువుకున్న విద్యార్థులకి tenth class మార్క్స్ మీద వాళ్ళకి admission ఇవ్వడం జరుగుతుంది. అంటే అదే స్కూల్లో చదువుకున్న విద్యార్థులు ఎంకరేజ్మెంట్ కోసం అదే కాలేజ్లో మనకు admission ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అవి ఇచ్చేసిన తర్వాత కూడా దాంట్లో ఏవైతే అడ్మిషన్స్ ఫిల్ అయిన తర్వాత ఏవైతే వేకెన్సీస్ ఉంటాయో ఆ వేకెన్సీస్ బట్టి కూడా మనకు ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా మీకు మరొకసారి చూసుకున్నట్టయితే తెలంగాణ సోషల్ వెల్ఫేర్ మరియు తెలంగాణ ట్రైబల్ వెల్ఫేర్ లో సిఓఈస్ అని ఉంటాయి. సిఓఈస్ అంటే సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్. ఈ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ లో మనకు ఏమైతుందంటే Intermediate చదువుతున్న విద్యార్థులకి I I T I I T I I T coaching, next NEET coaching, C A, C M A, C M S ఇటువంటి కోచింగ్ కోచింగ్లు ఇస్తారు. కాబట్టి ఆ సిఓఈలకి ఆల్రెడీ ఎంట్రన్స్ అయిపోయిందండి. ఎవరైతే ఎంట్రన్స్ రాసినారో వాళ్ళకి అడ్మిషన్స్ కూడా జరుగుతున్నాయి. సో మనం చూసుకున్నట్టయితే next Telangana residential T S R J C, Telangana state residential junior colleges ఉన్నాయి కదా, వాటికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా మనకు ఇంతకుముందు మనం వీడియో కూడా చేసాము. ఆ కాలేజీలో మనకు అడ్మిషన్స్ వచ్చేసి టిఎస్ఆర్జేసి సెట్ ద్వారా మనకు తీసుకోవడం జరుగుతుంది. ఈ టిఎస్ఆర్జేసి సెట్ ఉంది కదా, టిఎస్ఆర్జేసి సెట్ ద్వారా మనకు అడ్మిషన్స్ తీసుకుంటున్నారు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు బీసీ వెల్ఫేర్. ఈ బీసీ వెల్ఫేర్ ఉంది కదా, బీసీ వెల్ఫేర్ అంటే Mahatma Jyothi Jyotiba Phule Mahatma Jyotiba Phule B C welfare residential junior colleges. అయితే ఇవేవైతే మనకు ఈ బీసీ వెల్ఫేర్ కింద Intermediate ఉన్న కాలేజెస్కి ఆ బీసీ వెల్ఫేర్ మనకు common entrance test common entrance test conduct చేయడం జరుగుతుంది. ఈ యొక్క కామన్ ఎంట్రన్స్ టెస్ట్ కండక్ట్ చేసిన తర్వాత ఆ కాలేజెస్ లో ఆ మార్క్స్ బట్టి మనకు admission ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే టిఎంఎస్ టిఎంఆర్జేసి టిఎంఆర్జేసి అంటే Telangana minority minority welfare residential junior colleges. ఈ Telangana minority welfare residential junior కాలేజ్లో వాళ్ళకి సంబంధించిన ఎంట్రన్స్ ఎగ్జామ్ పెట్టడం జరుగుతుంది.
మనం ఒక్కసారి నెక్స్ట్ చూ ఒక్కసారి చూసుకుందామండి. చూసుకుంటే మనకి ఇక్కడ ఆల్రెడీ చూసినాం కదా, junior college government junior college నాలుగు వందల ఇరవై, సోషల్ వెల్ఫేర్ సోషల్ వెల్ఫేర్ వచ్చేసి మనకు రెండు వందల ముప్పై ఎనిమిది, ట్రైబల్ వెల్ఫేర్ వచ్చేసి నూట పద్నాలుగు, రెసిడెన్షియల్ జూనియర్ కాలేజీలు వచ్చేసి ముప్పై ఐదు, బీసీ వెల్ఫేర్ వచ్చేసి టూ సిక్స్టీ వన్, అదేవిధంగా మైనార్టీ వెల్ఫేర్ వచ్చేసి టూ not four. మనం దీని గురించి తెలుసుకుందామండి. ఇప్పుడు ఈ యొక్క ఇంటర్మీడియట్ కాలేజెస్లో వాటికి సంబంధించిన వెబ్సైట్ కూడా మనం ఇక్కడ పొందుపరచడం జరిగింది. ఒకసారి చూడండి, ఇంటర్ కాలేజెస్ వెబ్సైట్ ఏవైతే గవర్నమెంట్ డిగ్రీ ఏదైతే గవర్నమెంట్ జూనియర్ కాలేజీలు ఉన్నాయో వాటికి సంబంధించిన అడ్మిషన్స్ ఏదైతే ఫామ్ అవైలబుల్ ఉందో దానికి సంబంధించిన వెబ్సైట్ మనం ఇక్కడ పెట్టడం జరిగింది. ఒకసారి చూడండి, T S B I E Telangana state board of intermediate education dot C G C dot G O V dot in అనే వెబ్సైట్లో మనకి ఒక admission ఫామ్ ఉండడం జరిగింది. అదేవిధంగా సోషల్ వెల్ఫేర్ చూసుకున్నట్టయితే W W dot T S W R E I S dot A C dot in అన్న వెబ్సైట్ ఉంది కదా, ఇక్కడికి వెళ్ళి కూడా మీరు ఫర్దర్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. అదేవిధంగా టీటీడబ్ల్యూఆర్జేసి టీటీడబ్ల్యూఆర్జేసి ఉంది కదా, T T W R J C T G W W W W W W dot T G T W Gurukulam dot Telangana dot G O V dot in అనే వెబ్సైట్కి వెళ్ళి చూసుకో చూసుకోవచ్చు. అదేవిధంగా టిఎస్ఆర్జేసి టిఎస్ఆర్జేసి అని ఉంది కదా, T S R J D C dot C G G dot G O V dot in అనే వెబ్సైట్కి వెళ్ళి మనం చూసుకోవచ్చు. మరి బీసీ వెల్ఫేర్ చూసుకున్నట్టయితే M J P A B C W R E I S dot C G G dot G O V dot in అనే వెబ్సైట్కి వెళ్ళి మనం చూసుకోవచ్చు. అదేవిధంగా మైనార్టీ వెల్ఫేర్ చూసుకున్నట్టయితే C E T dot C G G dot G O V dot in అనే వెబ్సైట్కి వెళ్ళి మనం ఒకసారి చూసుకోవచ్చు. మరి నెక్స్ట్ ఈ యొక్క ఇంటర్ కాలేజెస్లో అడ్మిషన్స్ అనేవి ఫిల్ అయిన తర్వాత ఏవైతే వేకెన్సీస్ ఉన్నాయో ఆ వేకెన్సీస్ కూడా మనకి ఏం చేస్తారంటే ఆ కన్సర్న్డ్ ఆఫీసర్స్ ఆ స్కూల్స్లలో I mean ఆ ఆ ఇంటర్ కాలేజెస్లో ఒకవేళ మీకు admission కావాలంటే వేకెన్సీస్ ఉంటే మీ ఆ కాలేజ్కి వెళ్ళి మీరు కన్సల్ట్ అయ్యి admission తెచ్చుకునే అవకాశం ఉంటుంది. సో ఎవరైతే సోషల్ వెల్ఫేర్లో సీటు కావాలనుకుంటున్నారో మీరు జూన్లో కానీ I mean మేలో కానీ జూన్లో కానీ మే ఎండింగ్లో కానీ జూన్లో కానీ అడ్మిషన్స్ అవుతున్న సమయంలో మీరు ఆ కాలేజ్కి మీకు ఏ కాలేజ్లో అయితే సీటు కావాలో ఆ కాలేజ్కి వెళ్ళి కన్సల్ట్ అయితే మీకు గైడ్ చేస్తారు, ఏ విధంగా admission తెచ్చుకోవాలి అనే దాని మీద మీకు గైడ్ చేయడం జరుగుతుంది. అదే విధంగా ట్రైబల్ వెల్ఫేర్లో కూడా అదే విధంగా జరుగుతుందండి. ట్రైబల్ వెల్ఫేర్లో కూడా అడ్మిషన్స్ అయిపోయిన తర్వాత కూడా మీకు ఏవైతే కాలేజ్లో కావాలనో ఆ కాలేజ్కి సంబంధించిన ప్రిన్సిపల్ దగ్గరికి కానీ లేదంటే ఆ కాలేజ్కి సంబంధించిన అఫీషియల్స్ కానీ మీరు కన్సల్ట్ అవ్వచ్చు. అదేవిధంగా బీసీ వెల్ఫేర్ మరియు రెసిడెన్షియల్ జూనియర్ కాలేజీలు మైనార్టీ వెల్ఫేర్లో కూడా సేమ్ అదే విధంగా ఉంటుంది. అదేవిధంగా మీరు ఒక్కసారి చూసుకున్నట్టయితే ఇక్కడ మనం ఓన్లీ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ల గురించి చెప్పినాం. ఏవైతే మనకు గవర్నమెంట్ కింద ఉన్న కాలేజ్ గురించి మనం తెలియజేయడం జరిగింది. ప్రైవేట్ కాలేజెస్ల గురించి నేను చెప్పలేదండి. ప్రైవేట్ కాలేజీలు కూడా చాలా ఉన్నాయి. మీకు నచ్చిన ప్రైవేట్ కాలేజ్లో మీరు చేరవచ్చు.
అంటే మీ దగ్గరలో మీ ఇంటికి దగ్గరలో ఉన్న కాలేజెస్ చేరవచ్చు. మీరు ఒక్కసారి చూసుకున్నట్టయితే గవర్నమెంట్ జూనియర్ కాలేజెస్ వచ్చేసి మనకు రెసిడెన్షియల్ ఉండదండి. ఈ యొక్క గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లో మీరు admission తెచ్చుకున్న తర్వాత మీరు ఇంటికా నుంచి అప్ అండ్ డౌన్ చేయాల్సి ఉంటుంది. మరొకసారి social welfare residential junior college చూసుకున్నట్టయితే మొత్తం రెసిడెన్షియల్ అంటే ఫ్రీ ఎడ్యుకేషన్, ఫ్రీ అకామిడేషన్ మరియు ఫ్రీ అమ్యూనిటీస్ అన్ని కూడా మీకు, అంటే ట్రంక్ బాక్స్ కానీ, యూనిఫామ్ కానీ, బుక్స్ కానీ ఇవన్నీ కూడా మీకు ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. అదే ట్రైబల్ వెల్ఫేర్ లో కూడా అంతే ఉంటుందండి. సేమ్ మీకు ట్రంక్ బాక్స్, అమ్యూనిటీస్ అమ్యూనిటీస్ మరి ఇంకొక ఇంకొకటి ఏంటంటే మనకి యూనిఫాము, పడుకునే బెడ్షీట్, కార్పెట్ ఇవన్నీ కూడా మనకి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనకు రెసిడెన్షియల్ జూనియర్ కాలేజ్ లో కూడా సేమ్ అదే విధంగా మీకు ఏవైతే free education, free accommodation, freehostel అన్ని కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. అదే బీసీ వెల్ఫేర్ చూసుకున్నట్టయితే కూడా బీసీ వెల్ఫేర్ లో కూడా సేమ్ ఏవైతే సోషల్ వెల్ఫేర్, ట్రైబల్ వెల్ఫేర్ మరియు రెసిడెన్షియల్ జూనియర్ కాలేజ్లో ఉన్నాయో సేమ్ అవే కూడా బీసీ వెల్ఫేర్ లో కూడా వర్తిస్తాయండి. అదే విధంగా మైనార్టీ వెల్ఫేర్ లో కూడా మనకు మనకు ఈ విధంగానే ఫెసిలిటీస్ ఉన్నాయి. మీరు ఒక్కసారి చూసుకున్నట్టయితే ఓన్లీ ఇవి వీటిలో మాత్రమే ఉన్నాయి. గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లో అటువంటి ఫెసిలిటీస్ ఉన్నాయి ఉండవు. మీరు ఈ యొక్క వెబ్సైట్స్కి వెళ్ళి లేదంటే ఆ కాలేజీలోకి వెళ్ళి మీరు కన్సల్ట్ అయితే మీకు admission వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఏవైతే అంటే అప్లై చేయ చేయని పక్షాన అప్లై చేస్తే పర్లేదు. సో నెక్స్ట్ మనం ఒక్కసారి చూసుకున్నట్టయితే మీకు ఈ కాలేజీలో చేరిన తర్వాత కూడా మీకు ఏం చేస్తారంటే ఎడ్యుకేషన్తో పాటు, Intermediate ఎడ్యుకేషన్తో పాటు వివిధ రకాల కోచింగ్లు కానీ, స్పోర్ట్స్ కానీ అన్నీ కూడా ఫ్రీగా ఉంటాయి. నెక్స్ట్ మనము ఈ వీడియో అయిపోయిన తర్వాత కూడా మనం ఏం చేస్తామంటే Telangana social social welfare residential junior కాలేజీలు ఎన్ని ఉన్నాయి, ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ జూనియర్ కాలేజీలు ఎన్ని ఉన్నాయి, నెక్స్ట్ ఆర్జేసీలు social welfare I mean Telangana residential junior కాలేజీలు ఎన్ని ఉన్నాయి, బీసీ వెల్ఫేర్లో ఎన్ని ఉన్నాయి, టీఎంఆర్జేసీలో ఎన్ని ఉన్నాయి అనే దాని మీద కూడా మనం నెక్స్ట్ వీడియో చేస్తున్నామండి. నో ప్రాబ్లం, మీరు తెలుసుకోవచ్చు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ విధంగా ఉన్నాయి అన్ని కూడా తెలుసుకోవచ్చు. సో మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్ ద్వారా నోటిఫికేషన్ వస్తుంది. సో మరి ఇంటర్ కాలేజ్ admission తీసుకున్న తర్వాత ఒకవేళ mpc తీసుకుంటే ఎటువంటి ఆపర్చునిటీస్ ఉంటాయి? మరి mpc తీసుకున్న తర్వాత ఆపర్చునిటీస్ ఏమేమి ఉన్నాయి? mpc తీసుకున్న తర్వాత engineering చేయొచ్చు. engineering లో B E, bachelor of engineering, B Tech చేయొచ్చు. ఇక్కడ C S C, computer science engineering, data science, E C E, electronics electronics communication engineering, I T, information technology, mechanical engineering, triple E, electrical electronic electronic electrical electronics engineering, civil engineering, chemical engineering, automobile engineering, mine mining, next agriculture engineering, dairy technology, food technology, biotechnology, B pharmacy మరియు ఫార్మ్ డి ఫార్మ్ డి కూడా చేయొచ్చు. మరి ఈ యొక్క engineering చేయాలనుకుంటే జేడబ్ల్యూ రాయాలి.
Joint entrance exam examination రాయాల్సి ఉంటుంది. మీరు దీంట్లో అడ్వాన్స్డ్ ఉంటుంది, I mean mains ఉంటుంది, జేడబ్ల్యూ మెయిన్స్ ఉంటుంది, జేడబ్ల్యూ అడ్వాన్స్డ్ ఉంటుంది. మరి ఈ యొక్క admission, ఈ యొక్క ఎంట్రన్స్ క్వాలిఫై అయిన తర్వాత మీకు బీటెక్ ఐఐటీస్లో, ఎన్ఐటీస్లో చేసే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈఏపీ సెట్, ఇంతకుముందు ఇది ఎంసెట్ ఉండేనండి. ఈఏపీ సెట్ ద్వారా మీరు స్టేట్ యూనివర్సిటీ స్టేట్ యూనివర్సిటీస్ మరియు కాలేజెస్లో బీటెక్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. మరి ఈ యొక్క engineering మాత్రమే ఉందా అంటే engineering మాత్రమే కాదు, మీకు డిగ్రీ చేసుకునే అవకాశం కూడా ఉంది mpc చేసిన తర్వాత. బైపీసీ సారీ బీఎస్సీ చేసిన తర్వాత, mpc చేసిన తర్వాత B S C M P C, M P C S, M P C M P C అంటే మ్యాథ్స్ ఫిజిక్స్ కెమిస్ట్రీ, ఎంపీసీఎస్ అంటే maths physics computer science, M S C S అంటే maths stats computer science, M P G అంటే maths physics geology data science, B A B A కూడా చేసుకోవచ్చు. B A history economics political science, history economics public administration, next E P G E P G అంటే economics public administration journalism, economics political science sociology, next economics political science geology, H E P sorry geography, H E P P history economics public administration and psychology, BCom కూడా చేయొచ్చు, BCom computer applications, BCom B A, BCom B A అంటే business analytics, BCom honours, BCom general మరియు బీబీఏ, బీసీఏ కూడా చేసుకోవచ్చు. మరి యొక్క డిగ్రీలో admission పొందాలంటే దోస్త్ నోటిఫికేషన్ ద్వారా మీరు admission తీసుకోవచ్చు. దోస్త్ నోటిఫికేషన్ ద్వారా తీసుకోవాల్సి ఉంటుంది, అంటే mpc చేసిన తర్వాత. నెక్స్ట్ ఈ యొక్క engineering, ఎంసెట్, జేడబ్ల్యూ, దోస్త్ ఈ అన్ని నోటిఫికేషన్స్ గురించి కూడా మనము నెక్స్ట్ వీడియోలో కూడా పూర్తి వివరంగా చేయడం జరుగుతుంది. సో నెక్స్ట్ మా యొక్క ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయాల్సి ఉంటుంది, ఒకసారి చూసుకోండి. అదేవిధంగా mpc చేసిన తర్వాత అదర్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ఏమేమి ఉన్నాయి, ఇంటర్మీడియట్లో ఎంపీసీలో చేసిన తర్వాత అదర్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ఏమేమి ఉంటాయి అంటే common university entrance test C U E T degree చేయడానికి, I M U Indian maritime university I M U set ఉంటుంది. ఏవైతే సముద్రాల మీద మీరు job చేయాలనుకున్న విద్యార్థులు ఐఎంయూలో చదువుకోవచ్చు. Indian statistical institute Indian statistical ఇన్స్టిట్యూట్లో మీరు చదువుకోవచ్చు. అదేవిధంగా లా చేయాలనుకుంటే common law admission test CLAT కూడా రాయొచ్చు, లా సెట్ రాయొచ్చు. అదేవిధంగా Birla institute of technology and sciences admission test BITSAT రాయొచ్చు. చెన్నై మ్యాథమెటికల్ ఇన్స్టిట్యూట్ సిఎంఐ ఈ యొక్క నోటిఫికేషన్ ద్వారా కూడా మీరు చెన్నై మ్యాథమెటికల్ ఇన్స్టిట్యూట్లో చదువుకోవచ్చు. అదేవిధంగా national institute of fashion technology NIFT entrance exams కూడా రాయొచ్చు. N I N I D A national institute of design design admissions లో కూడా తెచ్చుకోవచ్చు. అదేవిధంగా all India entrance exam for design A I E E D I I T Madras లో కూడా హ్యుమానిటీస్ అని ఉన్నది, social science entrance exam H S E E E. అదేవిధంగా Indian institute of sciences and sciences education and research IISER నైజర్లో కూడా మీరు admission తెచ్చుకోవచ్చు. అదేవిధంగా national entrance screening test దీని ద్వారా కూడా admission పొందవచ్చు. అదేవిధంగా mpc చేసిన తర్వాత మరి నెక్స్ట్ జాబ్స్ ఏ విధంగా ఉన్నాయి ఉండే అవకాశాలు ఉన్నాయంటే, ఒకవేళ అంటే హైయర్ ఎడ్యుకేషన్ వెళ్ళాలనుకుంటేనేమో మీకు చెప్పాను కదండి, engineering ప్లస్ డిగ్రీ. నెక్స్ట్ ఇవి రెండు కాకుండా ఇవి ఓన్లీ ఏంది ఐఐటీస్, ఎన్ఐటీస్ మరియు స్టేట్ యూనివర్సిటీలో పొందవచ్చు. అదేవిధంగా ఇవి కాకుండా మిగతా ఏవి ఉన్నాయంటే అదర్స్ అదర్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్, వీటిలో వేరే వేరే degree courses, integrated degree courses ఇవన్నీ కూడా మీరు చేసుకునే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ మరి ఓన్లీ mpc mpc ద్వారా జాబ్స్ తెచ్చుకునే అవకాశాలు ఏమేమి ఉన్నాయంటే Indian Navy sailors recruitment, Indian Army technical entry scheme, T E S, National Defence Academy and Naval Academy examination, Indian Navy B Tech entry scheme. So ఇవి mpc ద్వారా మనకు ఆపర్చునిటీస్ ఏవేవైతే ఉన్నాయో అవి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా బైపీసీ చూసుకుందాం. మరి బైపీసీ తీసుకున్న తర్వాత అందరికి గుర్తుకొచ్చేది డాక్టర్. డాక్టర్లు కూడా M B B S, B D S dental, B H M S homeopathy, B N Y S naturopathy, B A M S ఆయుర్వేదం, B U M S Unani, B V S C veterinary, B S C fishery, B S C agriculture, B S C horticulture, B S C food science, B S C home science, B S C nursing, paramedical. B S C sorry BiPC చేసిన తర్వాత ఇటువంటి కోర్సెస్ చేయొచ్చు. అదేవిధంగా ఏవైతే డాక్టర్ చేయాలనుకుంటున్నారో నీట్ ద్వారా చేసుకోవచ్చు. ఏదైతే nursing, పారామెడికల్ ఇవన్నీ చేసుకోవచ్చు అనుకుంటున్నారో, I mean agriculture, pharmacy చేయాలనుకుంటున్నారో ఎంసెట్ ద్వారా చేసుకోవచ్చు. అదేవిధంగా మరి బైపీసీ చేసిన తర్వాత నెక్స్ట్ డిగ్రీలో ఏమేమి కోర్సెస్ ఉంటాయంటే by B S C B Z C botany zoology chemistry, M Z C microbiology zoology chemistry, N D Z C nutrition dietetics zoology chemistry, B T B C biotechnology botany chemistry, B C B C biochemistry botany chemistry, B G C botany genetics chemistry, bioinformatics, B A H E P. B A H E P అంటే మీకు తెలుసు కదా, history economics political science, history మళ్ళీ H E P A history economic public administration, economics political science, economics public administration journalism, economics pub political science sociology, అంటే వేరు వేరు కాంబినేషన్స్ కూడా ఉంటాయి. Economics political science geography, economics political economics sorry history economics political science and pub psychology, BCom C A. BCom C A అంటే BCom computer applications, BCom B A business analytics, BCom honours, BCom general. మరి ఈ యొక్క బైపీసీ చేసిన తర్వాత ఏవైతే డిగ్రీ అడ్మిషన్స్ ఉన్నాయో అవి కూడా దోస్త్ నోటిఫికేషన్ ద్వారా మీరు పొందవచ్చు. మరి దోస్త్ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. దోస్త్ నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలు కూడా మనము నెక్స్ట్ వీడియో ద్వారా తెలుసుకుందాము. సో మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బైపీసీ స్ట్రీమ్ బైపీసీ స్ట్రీమ్ ద్వారా మనకు అదర్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ఏమేమి ఉన్నాయంటే సియుఈటి. ఏవైతే సియుఈటి అంటుంటారు కదా, సియుఈటి అంటే ఏంటంటే తెల అంటే ఇండియాలో ఉన్న సెంట్రల్ యూనివర్సిటీస్లో మనము admission పొందొచ్చు. సెంట్రల్ యూనివర్సిటీలో admission అంటే బిహెచ్యు, ఢిల్లీ, నెక్స్ట్ జేఎన్యూ, నెక్స్ట్ ఇంకా ఏమున్నాయి ఇఫ్లు, ఇట్లా Central University of Karnataka, Central University of Kerala, Central University of Tamil Nadu, Central University of Jharkhand, Rajasthan, Punjab ఇట్లాంటి యూనివర్సిటీస్లో మనము admission పొందే ఛాన్సెస్ ఉన్నాయి. ఏది సియూఈటి ద్వారా, అంటే మీకు కావాల్సిన కోర్సెస్. నెక్స్ట్ ఐఐటి మద్రాస్లో కూడా humanities and social sciences entrance exams ఉన్నాయి. అదేవిధంగా ఐకార్ నే Indian Council of Agriculture Research ఏవైతే agriculture చేయాలనుకుంటున్నారో ఈ ఎగ్జామ్ కూడా రాయొచ్చు. అదేవిధంగా పారామెడికల్ చేసుకోవచ్చు. బైపీసీ అయిపోయిన తర్వాత పారామెడికల్, రేడియాలజిస్ట్ ఇవన్నిటికి కూడా మనకు సపరేట్ నోటిఫికేషన్ యూనివర్సిటీ వెలువరుస్తుంది. మరి అదేవిధంగా హెచ్ఈ సిఈసి, హెచ్ఈసి మరియు ఎంఈసి స్ట్రీమ్స్ తీసుకున్న విద్యార్థులకి ఏమేమి ఆపర్చునిటీస్ ఉన్నాయంటే వీళ్ళు degree H E P, H E P A, E P G, E P S, E P G మరియు H E P P, BCom C A, BCom B A, BCom honours మరియు బీకామ్ జనరల్ కూడా వీళ్ళు admission తీసుకోవచ్చు. అదేవిధంగా దోస్త్ నోటిఫికేషన్ ద్వారా ఈ యొక్క డిగ్రీ కాలేజెస్ లో మీరు admission తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయి. అదేవిధంగా చార్టర్డ్ అకౌంట్ కూడా మీరు చేయొచ్చు. అదేవిధంగా నెక్స్ట్ ఈ యొక్క మీరు సిఈసి, హెచ్ఈసి మరియు ఎంఈసి తీసుకున్న తర్వాత అదర్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ఏమేమి ఉన్నాయంటే సియుఈటి ఉన్నది, క్లాట్ ఉన్నది, నేషనల్ నిఫ్ట్ ఉన్నది, next design and design technology ఉంది, next All India Entrance Exam for Design ఉంది, ఐఐటి హెచ్ఎస్ఈఈ కూడా ఉన్నది. సో ఈ యొక్క అడ్మిషన్స్ కూడా మీరు తీసుకున్న తర్వాత ఈ యొక్క ఎంట్రన్స్ కూడా మీరు రాసుకునే అవకాశం ఉంటుంది. మరి యొక్క Intermediate అయిపోయిన తర్వాత ఏమేమి జాబ్స్ ఉన్నాయి? ఏమేమి జాబ్స్ ఉన్నాయంటే మనకు ఓన్లీ ఇంటర్మీడియట్తోనే Railway Recruitment Board, Army non technical, constable B S F, C I S F, G D, C R P F, Indian Military Constable, S S C Staff Selection Commission, S S C M T S, postal assistant, C H S L, lower division clerk, junior secretarial secretarial assistant, L I C jobs మరియు బీపీఓ జాబ్స్ ఉండే అవకాశాలు ఉన్నాయి. మరి ఇప్పుడు tenth class అయిపోయిన తర్వాత ఏవైతే ఇంటర్మీడియట్లో కోర్సెస్ తీసుకున్న తర్వాత నెక్స్ట్ ఏమి ఉన్నాయో మనం తెలుసుకుందాం తెలుసుకుందామండి. ఇప్పుడు వరకు మనం నెక్స్ట్ ఏంటి అంటే పాలిసెట్, నెక్స్ట్ ఐటీఐ, ఇవి త్రిబుల్ IT ఏవైతే నోటిఫికేషన్స్ ఉన్నాయో వాటన్నిటి గురించి కూడా నెక్స్ట్ మనము నెక్స్ట్ వీడియో తెలుసుకుందాము. ఆ నెక్స్ట్ వీడియో కూడా మా ఛానల్ ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ మరియు మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్, మా వీడియోని షేర్ చేసేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.